పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ నందు ప్రతి ఏటా జరిగే కోనేటి రాయస్వామి బ్రహ్మోత్సవాల నందు పోల్స్ వైర్లు అడ్డంగా ఉండటం చేత ప్రజలు ఉత్సవాలలో ప్రమాదం జరుగుతుంది అని భయంతో కరెంట్ ఆపి తేరు లాగేవారు.
గత ప్రభుత్వ హయాంలో దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేసి వైర్లు తొలగించడం పట్ల పంచాయతీ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, పలమనేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన కీలపట్ల పంచాయతీ సర్పంచ్ జి చంద్రశేఖర్, నన్ను ఆదరించి సర్పంచ్గా గెలిపించిన కీలపట్ల పంచాయతీ ప్రజలందరికీ రుణపడి ఉంటానని తెలియజేస్తూ కీలపట్ల పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జి చంద్రశేఖర్ సర్పంచ్గా గెలవడం కోసం సహకరించిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. కీలపట్ల పంచాయతీ ప్రజలకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు, ఉమ్మడి పార్టీ నాయకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. కీలపట్ల పంచాయతీ నందు కీలపట్ల గ్రామం, మాదిగపల్లి, యానాది కాలనీ, జర్రవారిపల్లి, కీలపట్ల హరిజనవాడ, నలసానిపల్లి నందు ఆరు వందల ముప్పై మీటర్లు సీసీ రోడ్డు వేయడం జరిగిందని తెలియజేశారు. కురపల్లి నందు డ్రైన్లు వేయడం జరిగిందని తెలియజేశారు. కీలపట్ల పంచాయతీ నందు కలవట్లు పూర్తి చేయడం జరిగింది. కీలపట్ల పంచాయతీ సర్పంచ్ జి చంద్రశేఖర్ కీలపట్ల పంచాయతీ నిరుపేద ప్రజలకు మంగళసూత్రం, పెళ్లి వస్త్రాలు పదిహేను మందికిచ్చి కళ్యాణం నిర్వహించడం జరిగింది. అనేక మందికి సహాయ సహకారాలు అందించి విరాళాలు కూడా ఇవ్వడం జరిగింది. కీలపట్ల పంచాయతీ నందు ఉన్న సమస్యలను శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వారి సహకారాలతో కీలకపట్ల పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దడానికి తన వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి సర్పంచ్ జి చంద్రశేఖర్ ప్రసంగించారు.
కూటమి పరిపాలనలో ప్రజలందరూ సంతోషంగా జీవనం కొనసాగిస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారు, జై అమరన్న గారు, జై జై తెలుగు ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు, మన పలమనేరు శాసనసభ వర్యులు అమరన్న గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నన్ను ఆదరించిన కీలపట్ల గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. అలా అలాగే రుణపడి ఉంటాను. కీలపట్ల గ్రామ పంచాయతీ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సర్పంచ్గా రెండు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించిన కీలపట్ల గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కీలపట్ల కోనేటి స్వామి ఆశీస్సులతో గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి కీలపట్ల పంచాయతీలోని అన్ని గ్రామాల అభివృద్ధి కొరకు నా వంతు నేను కృషి చేస్తున్నాను. పంచాయతీలో అన్ని విలేజ్లోనూ కలిపి ఎక్కడెక్కడ ఏ సమస్య వచ్చినా కూడా కానివ్వండి, డ్రైనేజ్ సమస్యలు, అలాగే వీధి దీపాలు, అలాగే వాటర్ సమస్య వాటర్ సమస్య ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఒకటి రెండు రోజులు కూడా ఆ సమస్యలన్నీ క్లియర్ చేసి మోటార్లు రిపేర్ కానివ్వండి, అలాగే మోటార్ మరమ్మతులు, అలాగే పైప్ లైన్ మరమ్మతులు కానివ్వండి అన్నీ కూడా అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాను. అలాగే వీధి దీపాలు ఒకటి రెండు రోజులు ఎక్కడ వీధి దీపాలు మలక్కన్నా ఉన్నా కూడా ఒకటి రెండు రోజులు రెడీ చేపిస్తున్నాను. అలాగే డ్రైనేజ్ సమస్య కానివ్వండి, ఎక్కడన్నా డ్రైనేజ్ ఎక్కడన్నా స్టక్ అవ్వడం అలాంటి ప్రాబ్లం ఎవరైనా ప్రజలు ఎవరైనా దృష్టి వరకు తెప్పించినారంటే వెంటనే గ్రీన్ అంబాసిడర్ ద్వారా అక్కడ క్లీన్ చేసి వాళ్ళకి ఆ సమస్య అనేది క్లియర్ చేస్తున్నాను. అలాగే ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏదన్నా కూడా నా వరకు వచ్చిన సమస్యలన్నీ కూడా నేను తొందరగా ప్రజలకు న్యాయం చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు గత గడిచిన నాలుగేండ్లుగా సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే డ్రైనేజీలు కానివ్వండి, అలాంటి చిన్న చిన్న అన్నీ కూడా నేను అప్పటికప్పుడు చేస్తున్నాను. సర్పంచ్గా ఎంతో ఆశగా కీలపట్ల గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్లాలని నేను రావడం జరిగింది. గెలిచిన మూడు సంవత్సరాలు వైసీపీ రూలింగ్లో మనకు నిధులు రాక కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కీలపట్ల పంచాయతీలో గడిచిన పది నెలల్లోనే ఎంత డెవలప్మెంట్ అయినది మీకు తెలియజేస్తున్నాను. గడిచిన ఈ పది నెలల్లోనే జరవారపల్లిలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే జరవారపల్లికి నీళ్ళ సమస్య కొద్ది రోజులుగా ఇబ్బంది పడటం అందరూ చూస్తున్నాము. అక్కడ నీళ్ళ సమస్య ఉన్నందువలన మన గౌరవనీయుల ఎమ్మెల్యే అమరన్న గారి దగ్గరికి తీసుకెళ్లడంతో అన్నగారు స్పందించి వెంటనే మనకు జరవారపల్లికి ఒక బోరు వేయడం జరిగింది. అలాగే మాదిగపల్లిలో కూడా ఇదే సమస్య, నీళ్ళ సమస్య ఉండడంతో అన్నగారికి తెలియజేస్తాను అక్కడ కూడా ఒక బోరు వేయించడం జరిగింది. అలాగే బోరు వేయించిన తర్వాత మనకు ఆ బోర్లు కావాల్సిన పంపు సెట్లు కానివ్వండి అన్నీ కూడా ఇచ్చి మనకు పైప్ లైన్ శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే మన మాదిగపల్లి గ్రామానికి ఇదివరకు సీసీ రోడ్లు లేవు. ఇప్పుడు మాదిగపల్లి గ్రామానికి కూడా ఎంత ఉందో మాదిగపల్లి అన్ని వీ వీధులకు కానివ్వండి సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ సీసీ రోడ్ల వర్క్ కూడా ఈ మంత్లోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే కురప్పల్లి గ్రామంలో అన్నగారి ఆశీస్సులతో ఇప్పుడు మనకు కురప్పల్లి గ్రామంలో ఎక్కడెక్కడ డ్రైనేజ్ లేదో ఆ డ్రైనేజీలన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడే పనులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా మన కూటమి ప్రభుత్వం ఉండడం వలన మనకు మన కీలపట్ల పంచాయతీకి ఎంతో డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.
కీలపట్ల పంచాయతీలోని అన్ని గ్రామాల్లోనే ఉన్న సమస్యలన్నీ కూడా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి, అమరన్న గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి నా వంతును ఎంతో కృషి చేస్తానని తెలియజేస్తాను. మనకందరికీ తెలిసిన విషయం ఏమంటే, కీలపట్ల అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది కీలపట్ల కోనేటి రాయస్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానం గురించి ప్రతి సంవత్సరం మనం ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలు జరిగేటప్పుడు అంతా కూడా ఉత్సవం మోసే వాళ్ళు మోతగాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడడం మనం చూస్తున్నాము. ఆ ఇబ్బందులు ఏమంటే, ఉత్సవం మోసేటప్పుడు పైన వచ్చే వైర్లన్నీ కూడా తగలడం వలన మన గ్రామస్తులు కానివ్వండి అందరూ కూడా చాలా ఇబ్బందులు పడడం మనం అందరూ గమనించాము. ఈ ప్రాబ్లము మనం గత గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో కూడా మనం వైసీపీ లీడర్లు కానివ్వండి పెద్దలకు అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఎవరు కూడా దీనికి సహకరించలేదు, అప్పుడు ఎవరు ముందుకు రావలేదు. ఈ ప్రాబ్లం అంతా కూడా మన అమరన్న గారికి నేను అన్నగారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. చెప్పిన వెంటనే అన్నగారు స్పందించి వెంటనే టీడీడీ వాళ్ళకు కానివ్వండి, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు వెంటనే ఫోన్ చేసి కీలపట్లలో ఉత్సవాలు జరగడానికి ఇంకో ఒక నెల టైం ఉంది, ఈ నెల లోపల మీరు కీలపట్లలో ఉత్సవానికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండే ఫోన్లన్నీ మార్చేసి వీధికి రెండు సైడ్లు ఆ సైడు ఈ సైడు ఫోన్లు వేసి కీలపట్ల గ్రామ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కోనేటి రాయస్వామి వారి ఉత్సవం జరిగేలాగా చూడండి అని చెప్పి అన్నగారు స్పందించిన విధానం అందరికీ కీలపట్ల ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇది గౌరవనీయులు అన్నగారికి ఒక్కరికే చెందుతుందని తెలియజేస్తున్నాను.